కామారెడ్డి జిల్లాలో సంచలనం సృష్టించిన ముగ్గురు ఆత్మహత్యల ఘటనపై ఎస్పీ సింధు శర్మ స్పందించారు ఆత్మహత్య చేసుకున్న సమయంలో ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేరని తెలిపారు సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏడాది క్రైమ్ నివేదికపై నిర్వహించిన సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నలకు బదులిచ్చారు ఈ నెల ఇరవై ఐదున సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో ఆత్మహత్యలకు గల కారణాలను విచారణ చేస్తున్నామన్నారు అక్కడ జరిగిన ఘటనకు సంబంధించి ప్రత్యక్ష సాక్షులు లేరని అవి ఆత్మహత్యల ప్రమాదకరంగా జరిగిందా కాపాడే క్రమంలో జరిగాయా అనే కోణంలో విచారణ చేస్తున్నామన్నారు అక్కడ యాక్సిడెంటల్ కాదా సూసైడర్ కాకుండా వరకు మనం థరో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ కేసులో కనుక చూసినట్లయితే మీరందరూ కూడా విజిటెడ్ చాలా పైకి ఉంది అండ్ ఇమీడియట్గా నడిచి వెళ్ళొచ్చు అంటే డెత్ అన్నది గ్రాడ్యువల్గా పెరుగుతుంది అన్నది మన అండర్స్టాండింగ్ బట్ మీరందరూ కూడా ఆ సీన్ విజిట్ చేశారు ఆ రోజు అలా కూడా అంటే పక్కన తూపు ఉంది కాబట్టి డైరెక్ట్లీ మనకి ఆ రోజు రాత్రి రెస్క్యూ వర్కర్స్ కానీ డైవర్స్ కానీ కింద బెదురుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఒక అడుగు నీళ్ళలో పెట్టగానే పదడుగులు కిందకి సో దట్ స్పెసిఫిక్ లొకేషన్ అన్నది ఇట్ ఈస్ వెరీ అన్ఫార్చునేట్ అక్కడ వాటర్ అది అండ్ మనము వాళ్ళ మూమెంట్ చూసినట్లయితే మూమెంట్ కానీ పాత సంభాషణలు కానీ అవి చూసినట్లయితే ముగ్గురు కలి ముగ్గురు సూసైడ్ అనే దానికంటే ఎవరైనా ఒకళ్ళు అంటే విత్ సమ్ డిప్రెస్ థాట్స్ ఎవరైనా ఒకళ్ళు మేబీ ఫర్ సమ్ రీజన్ ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి ఉంటే మిగిలిన ఇద్దరు పర్సన్స్ ఇన్ అన్ ఎఫర్ట్ టు రెస్క్యూ దట్ పర్సన్ వాటర్లోకి వెళ్ళు ఉండొచ్చు అనేది మనం అనుకోవడం ఎందుకంటే దిస్ ఇస్ బేస్డ్ ఆన్ ఆ లొకేషన్ మీరు అందరూ చూసారు ఇప్పుడు వాళ్ళ చెప్పులు ఎక్కడ ఉన్నాయి ఆ అమ్మాయి చెప్పులు ఎక్కడ ఉన్నాయి వీళ్ళిద్దరు ఇంటర్ ఎక్కడ ఉన్నాయి ఫోన్స్ ఎక్కడ ఉన్నాయి కార్ ఎక్కడ ఉంది ఫోన్స్ స్విచ్ ఆఫ్ ఎక్కడైనాయి వేరే సో బట్ అగైన్ దెర్ ఆర్ నోస్ వీ కెన్ ఓన్లీ రీక్రియేట్ దిస్ బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దట్ వీ సిమిలర్లీ ఇప్పుడు అలా నుంచి ఏదన్నా ఉంటే మనకి అవన్నీ అవన్నీలో రివీల్ అవుతాయి ప్రిలిమినరీ అలాగా చెప్పట్లేదు ఇప్పుడు డ్రౌనింగ్ సస్పెక్ట్ చేసిన కేసెస్ లో డయాటెస్ పంపిస్తారు నౌ దట్ డ్రౌనింగ్ సూసైడల్ ఆర్ యాక్సిడెంటల్ ఎనీ డ్రౌనింగ్ సూసైడల్ ఆర్ యాక్సిడెంటల్ మనకి ఆ సిచ్యువేషన్ అక్కడ ఉన్న పరిస్థితికి మన ఇన్వెస్టిగేషన్లో మనము పాత సంఘటనలు మనకి ఏదైతే ప్రిలిమినరీ మేబీ ఎవరైనా ఒక రెస్క్యూ చేసే దాంట్లో బికాస్ దో ఇ కంప్లీట్లీ అన్సూటబుల్ అంటే రెస్క్యూ చేయడం కూడా చాలా కష్టం అలాగే మనకి ప్రిలిమినరీ అనిపిస్తుంది బట్ మై రిక్వెస్ట్ ఈస్ దిస్ ఇప్పుడు పవర్ ఫుల్ యాంగిల్ ఆర్

ఇప్పుడు వీ హ్ టెక్నికల్ ఇన్పుట్ చాలా తీసుకోవడం జరిగింది కొద్ది కాలంలో ఇంకా ఇన్వెస్టిగేషన్లో చూస్తాము సో వీటన్నిటిని బట్టి మనకి ప్రిలిమినరీనే అనిపిస్తున్న విషయం అది అంటే ఎవరైనా వన్ పర్సన్ అప్సెట్ ఉంది విత్ సూసైడ్ థాట్ ఆర్ యూనో క్షణికావేశంలో కానీ నీళ్ళలోకి వెళ్ళినట్టు ఉంటే వేరే పర్సన్ రెస్క్యూ దట్ ప్లేస్ ఇస్ సచ్ దట్ ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ ఇఫ్ యూ డోంట్ నో స్విమ్మింగ్ టు కమ్ అవుట్ మీరందరూ కూడా యూ హీన్ దట్ లొకేషన్ వీ కంటిన్యూ అవర్ ఇన్వెస్టిగేషన్ ఇన్ దిస్ కేస్ డ్రౌనింగ్ సస్పెక్ట్ చేసి డయాటమ్స్ టెస్ట్ మనం ల్యాబ్కి పంపించారు అయితే సార్ డ్రౌనింగ్ నో హీ హ్యాడ్ టేకెన్ పర్మిషన్ ఫ్రమ్ హిస్ ఇన్స్పెక్టర్ ఫర్ దట్ ఆఫ్టర్నూన్ సేఫ్ పర్సనల్ వర్క్ चियर चेग मानव सर मान वी पु ई केस सो फैक्ट्स ऑफ रिस्ट्रिक्ट तरीके बट नोबडी इन दिस सरकमस्टैंस हैज रिवील्ड वर्क रिलेटेड इश्यूज सो मैटर इज रिस्ट्रिक्ट टू दैट ಇಲ್ಲ ರರಿ ಸರ್ ಆ ದುರ್ಗರಾಮ सागर ನಿನ್ನ ವಾಟ್ ನ ಯಾರೆ सागरಣ್ಣ ಹೇಳ ತಿರು ತಿರು ಕ್ಯಾ ಚಿನಲ್ ಫಾರ್ವರ್ಡ್ ಹೋಗ್ತೀನಿ ತಿರಿಿಸ್ಕೊಂಡು ಬರ್ಗೆನಾ ಇಷ್ಟೊಂದು ಇವನ ಅದwidehat ನ ಟಿಂಕು ಕೊಪದಂಚಾ ಲೈಟ್ 죄송합다